హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి రంగనాయకమ్మ గారు రచించిన తోటి కోడళ్ళు అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెడదామా? చదువుతున్న సరస్వతి బాబు ఏడుపు విని తల తిప్పి చూసింది. తప్పటడుగులు వేసే బాబు గుమ్మం దాటలేకపోయాడు కావును గడప మీద బోర్లా పడి ఏడుస్తున్నాడు. బాబుని తీయటానికి సరస్సు లేవబోయింది. కానీ ఏదో గుర్తొచ్చినట్లుగా తిరిగి కూర్చుని పుస్తకం అడ్డం పెట్టుకుని వారగా బాబుని చూడసాగింది. ఓ నిమిషానికి లేచి కూర్చుని పక్కగా పడిపోయిన బొమ్మని పొదివి పట్టుకుని రాగం తగ్గించి దిక్కులు చూస్తూ నెమ్మదిగా ఏడుస్తున్నాడు బాబు. ఇంతలో వంటగదిలో నుంచి విసురుగా వచ్చి బాబునెత్తుకుంటూ, ఏమే అలా బొమ్మలా కూర్చోపోతే పిల్లాడు పడిపోయాడు కదా, కొంచెం తీయకూడదు? బిడ్డ ఏడుస్తుంటే అలా ఊరుకోవడానికి ఎలా మనసొప్పుతుందో అంది కోపంగా కన్నా. అది కాదత్తయ్య, వాణ్ణిప్పుడు సముదాయించబోతే అసలే రెచ్చిపోతాడని చూసి చూడనట్టు ఊరుకుంటే వాడే ఊరుకుంటాడని తీయలేదు, కానీ వాడి మీద నా కోపమా అంది సరస్సు సైకాలజిస్టుల. తప్పించుకోవటానికి కావలసినన్ని దారులు. అదే నీ బిడ్డైతే ఇవన్నీ ఆలోచించేదానివా? ఇష్టం లేక ఏదో చెప్పుకొస్తావే, వెధవేషాలు నువ్వును అంది కన్నా బాబుని భుజం మీద వేసుకుని పచారు చేస్తూ. ఇదిగో నీకు అనేకసార్లు చెప్పాను అలా వెధవా గిదవా అనొద్దని. చెప్పేది వినిపించుకోకుండా ఎందుకలా మాటలు మిగులుతావు? మిగిలిన వాళ్ళంతా వెధవలైతే ఇక నువ్వేనా పునిస్త్రీగా రాజ్యమేలేది అంది సరస్సు తీక్షణంగా. కన్నా కాస్త భయపడింది. మరేనమ్మా, నేనొక్కదాన్నే సుఖంగా బ్రతకాలని చూస్తున్నాను. ఏమిటో వెధవ అలవాటు, అలా మాటకి ముందు ఆ ముక్కే వచ్చేస్తుంది వెధవది. అయినా నా పిచ్చి కానీ నా పిల్లాడి గురించి నీ మీద సాములెందుకులే. అసలా ఏడుపు వినపడేటప్పటికీ అన్నాలు వారుస్తున్నాను కానీ లేకపోతే నా పిల్లాన్ని నువ్వు అంటుకోవాలా అంది సమర్థించుకుంటున్నట్టు. ఆ మాత్రం బుద్ధి ముందు లేకపోయింది కావును మరి. వచ్చి రాగానే వెధవా పుని స్త్రీ అంటూ మొదలెట్టావు. అసలు నాకిష్టమైతే ముట్టుకుంటాను, లేకపోతే లేదు. దానికి నీ అథారిటీ ఏమిటి? అసలు నీ గురించి బామ్మతో చెప్పకపోతే అడుగు ఆ అంటూ రుసరుసలాడింది. అబ్బో ఎలాగో మరి, బామ్మ నా తల తీసి మొలేస్తుందేమో, అంతదాకా వస్తే నేను వదినతో చెప్పకపోతానా అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది కన్నా బాబుతో. సుమారు 12 గంటల సమయం. శాంతమ్మ ధనమ్మ చావిట్లో పడుకుని కబుర్లాడుకుంటున్న సమయం. నిప్పులు చెరిగే ఎండలో రయ్యమని రిక్షాలో దిగింది సరస్వతి విసురుగా. వీధి గుమ్మంలో రిక్షా ఆగటం చూసిన శాంతమ్మ లేచి వీధిలోకి రాబోయింది. సరస్సు లోపలికొచ్చింది. అత్తయ్య రాకుండా నువ్వు ఒక్కదానివే వచ్చావేమే అంది బామ్మ ధనమ్మ. సరస్సు ముఖం చిట్లించుకుని ఊరుకుంది. ఈసారి శాంతమ్మ అడిగింది, ఏమ్మా అత్తయ్య రాలేదో అని. వస్తుందిట అంది సరస్సు అంటీ అంటనట్టుగా.
మళ్ళా ఏమైనా పోట్లాడుకున్నారేమిటే అంది బామ్మ ధనమ్మ ఆశ్చర్యంగా. ఊరుకోండి అత్తయ్య, వాళ్ళేం చిన్నవాళ్ళ ఏమిటి చీటికి మాటికి పోట్లాడుకోవడానికి అంది శాంతమ్మ. కాకపోతే ఏమిటి మరి, దాని వైఖరి చూడరాదు, దెబ్బలాడే వచ్చింది కావున్ను. అసలు నీ మూలాన్నే వీళ్ళింత బరితెగిపోయారమ్మా. ఏమే మాట్లాడో, ఏమైనా అనుకున్నారా అంటూ బామ్మ మనవరాలి మొహంలోకి చూసింది ప్రశ్నార్థకంగా. అవునా అన్నట్టుగా చూస్తోంది శాంతమ్మ కూడా కూతుర్ని. మీరేదో పోట్లాట అంటారు కానీ మరి అది నన్ను అస్తమాను ప్రతి మాటకి వెధవ వెధవేషాలు నువ్వును అని అంటుందేం మరి? అలా అనొద్దని చెప్పండి దానికి అంది నేలచూపులు చూస్తూ భయంగా సరసు. అవ్వా, దానికేం పోయే కాలమే వెధవ మాటలంటానికి, రాని కనుక్కుంటాను అంది బామ్మ బుగ్గలు నొక్కుకుంటూ. ఆవిడికి చిన్నప్పటి నుంచి అలవాటే కాదే, ఏదో సమర్థించుకోవాలి గాని ఈ మాత్రానికే ఇలా వచ్చేయటం తప్పు కాదు అంటూ మందలించింది శాంతమ్మ కూతుర్ని. ఇంతలో జామ్మని జట్కాలో దిగింది కన్నా బాబుతో. అదిగో అది వస్తుంది కావున్ను అంది బామ్మ కళ్ళు చిట్లించి వీధి గుమ్మం వైపు చూస్తూ. కన్నా లోపలికొచ్చి బాబుని మంచం మీద పడుకోబెట్టి శాంతమ్మ దగ్గరకొచ్చి కూర్చుంది. సరసు ముఖం తిప్పుకుంది. ఏమే సరసుతో కలిసి రాలేదే అంది బామ్మ కూపి తీస్తున్నట్టు. మీకావిడ చెప్పలేదు అంది కన్నా. దానికేం గాని ఇద్దరు పెద్దవాళ్ళయ్యారు కదా, ఇంకా ఒకళ్ళనొకళ్ళు అనుకోవటం ఏం బాగుంటుంది కన్నా, నీ అలవాటు కొంచెం తగ్గించుకోవాలి మరి అంది సమర్థిస్తున్నట్టుగా శాంతమ్మ. కొంచెమేమిటి, అంతా తగ్గించుకోవాలి అంది బామ్మ కోపంగా. కాదొదినా, నేనేదో నోరు జారి అన్నానే అనుకో, దానికే పరిగెత్తుకు రావాలా? అసలు అది ఏం చేసిందో చెప్పలేదన్నమాట. పిల్లవాడు గడప మీద బోర్లా పడిపోయి ఏడుస్తుంటే వాణ్ణి ముట్టుకో అన్నా ముట్టుకోలేదే, ఆ కోపంలో అనేశాను అంది కన్నా ఖరాగా. కాదమ్మా, నేనసలు వాణ్ణెందుకు తీయలేదంటే. ఆ చాలే ఊరుకొందురు, నేర్చారు. అయిన దానికి కాని దానికి తగువ పెట్టుకుని ఊళ్ళో పుట్టిల్లు కదా అని చిల్లర మల్లర రిక్షాలకి జట్కాలకి పోసి గడిగడికి రావటం నేర్చారు. నామూలన్నే మీరు చెడిపోతున్నారని మీ అన్నయ్య అంటున్నారు కన్నా. ఈవేళ ఊళ్ళో లేరు కానీ ఉంటే మిమ్మల్ని ఇద్దరినీ కేకలేసేవారే తెలుసా అంది శాంతమ్మ. కన్నా ఏదో చెప్దామనుకుంది కానీ భయపడి ఊరుకుంది. సరసు కూడా తల తిప్పి కూర్చుంది. బామ్మ అందుకుంది. లోకల్లో అందరికీ పిల్లలున్నారు, అంతా కాపురాలు చేసుకుంటున్నారు కానీ మీకులా కొట్లాడుకునే తోటికోడళ్ళు ఎక్కడా ఉండరర్రా, మరీ మీరిపోతున్నారు. ఎవరైనా వింటే అవ్వా ఏమనుకుంటారు, పోట్లాట వాళ్ళమ్మ అని అనుకోరు. మీకు బుద్ధి లేకపోతే మాకు లేదా అంటారు. నేను నలుగురు తోటికోడళ్లతోనూ ముగ్గురు ఆడబిడ్డలతోనూ కాపురం చేశాను గాని మీలాగా వెలగబెట్టాను. మీకు అత్తలేదు, మీలో మీరు పడక అఘోరిస్తున్నారు. అసలు ఆనాడే చెప్పాను, వినిపించుకున్నారా నా మాట?
వీళ్ళిద్దరినీ వేరే వేరే ఇద్దామని చెవి నిల్లు కట్టుకుని పోరాను, వింటేగా వాడు. పాపం అభము శుభము ఎరగని ఆ అన్నదమ్ములకి చెల్లెల్ని కూతుర్ని కట్టబెట్టాడు. వాళ్ళనేం వేపించుకు తింటున్నారో వీళ్ళిద్దరూ కలిసి. అబ్బా ఊరు కొందరు అంది సరసు బామ్మ దగ్గర చనువు కొద్దీ. బామ్మ కస్సుమంది. ఏం ఊరుకోవాలే, ఇన్నాళ్ళు ఇలా ఊరుకోబట్టేగా మితిమీరారు, మళ్ళా ఎదిరింపు కూడానా? కింద మీద పడుతూ అక్కడే పడి ఉండక ఇక్కడికి ఎగేసుకొస్తారెందుకు? ఊళ్ళో ఉన్నందుకు బాగానే ఉంది మీ వరస. హాయిగా ఇద్దరు చిన్న పని పెద్ద పని చేసుకుని కళకళ్లాడుతూ ఉండేదానికి కీచులాటలెందుకే అంటూ అర్ధగంట సేపు గదమాయించింది బామ్మ. కన్నా గాని సరసు గాని ఏమీ చెప్పలేకపోయారు. వాళ్ళిద్దరూ ఏడాది కిందటి వరకు మేనత్త మేనకోడళ్ళు, ఇప్పుడు తోటి కోడళ్ళు కూడాను. అతి చిన్న విషయం మీద తగు పెట్టుకోవటం, దాన్ని పెద్దది చేసుకుని మాట మాట అనుకుని పుట్టింటికి బయలుదేరటం, తప్పున్న వాళ్ళు చీవాట్లు తిని సాయంత్రానికి ఇంటికి రావటం పరిపాటైపోయింది. కానీ ఈసారి తగులో ఎవరిది తప్పు అని బామ్మ కానీ వదిన కానీ ఆలోచించకుండానే ఇద్దరినీ కేకలేశారు. వదిన తన పక్షమనుకునే కన్నా నిరుత్సాహపడింది. అకస్మాత్తుగా బామ్మ మారిపోయేసరికి తన అభిప్రాయం మార్చుకుంది సరస్సు. వెళ్తాను వదినా అంటూ లేచింది కన్నా. కాసేపు ఉండండమ్మా, కాఫీలు తీసుకుని వెళ్దురు గాని అంది శాంతమ్మ. వాళ్ళింటికి వాళ్ళని పోని వెళ్ళి తాగుతారులే అంది బామ్మ. అయ్యో ఉండండి అత్తయ్య, ఏదో చిన్నతనం, వాళ్ళకేం తెలుస్తుంది వివరం. తప్పమ్మా, అలా పోట్లాడుకోకూడదు, జాగ్రత్తగా వెళ్ళండి మరి అంది శాంతమ్మ. కన్నా వీధిలోకి పోయే రిక్షాని పిలిచింది. లోపలికొచ్చి బాబుని భుజాన్నేసుకుని వెళ్తా వదినా, వెళ్తున్నావే అమ్మా అని చెప్పి రిక్షాలో కూర్చుంది. ఆ వెళ్ళండి వెళ్ళండి, మళ్ళా మా గడప తొక్కకండి మేం తీసుకొచ్చేదాకా అంది బామ్మ వీధి గుమ్మంలోకి వస్తూ. ఎక్కు సరసు వెళ్ళి అంది శాంతమ్మ కూతురితో. చేసేది లేక సరసు చాలా ఇబ్బందిగా వెళ్ళి ఓ మూలగా వదిగి కూర్చుంది రిక్షాలో. రిక్షా కదిలిపోయింది. వచ్చేస్తున్నానత్తయ్య, వడ్డించేయి అంది సరసు తలదూవుకుంటూ వంటగదిలోకి వినపడేలా. మగాళ్ళిద్దరూ భోంచేసి వెళ్ళిపోయాక కూర్చున్నారిద్దరు. అబ్బా ఉప్పెక్కువైపోయిందే అంది సరసు. మరి మన మగాళ్ళకి తక్కువేస్తే పనికిరాదని కొంచెం తగలనిస్తున్నానే, అంతెక్కువైందా? నీకనేకసార్లు చెప్పాను కొంచెం తగ్గించకూడదు. నా వంటనాడు ఉప్పు తక్కువైందంటున్నారా వాళ్ళు? నీ ఇష్టం వచ్చినట్టే వండుకో, ఈ కూడు తినకపోతేనే అంటూ రుసరుసలాడుతూ చేయి కడిగేసుకుని కంచం తీసేసింది సరసు. కన్నా తెల్లబోయి తేరుకునేసరికి అంతా అయిపోయింది. ఏమిటో దీనికింత విసురు అనుకుంది. పుట్టింటి వాళ్ళు పెట్టిన చీవాట్లు ఇంకా జీర్ణమైపోలేదేమో, అందుకే తగు పెరగలేదు. చాలా చిన్న విషయాల మీద అభిప్రాయాలు పడటం, మళ్ళా 7-8 రోజులకి కలిసిపోవటం.
అత్తయ్య, బాబుకి వాచి ఎలా అందింది? నువ్వు గాని ఇచ్చావా అంది సరసు వాచీని పరీక్షించుతూ ఆతృతగా. ఏమైంది? పరుపు మీద కూర్చున్నాడు కదా అని దెబ్బ తగలదులే అని ఇచ్చానే అంటూ దగ్గరికి వచ్చింది కన్నా. అఘోరించాల్సింది, పరుపు మీద నుంచి కిందికి ఇసిరేశాడుగా ఉన్ను, అద్దం బద్దలైంది. బాగా పనిచేయటం లేదని డ్రాయర్ మీద పడేసి వెళ్ళిపోయారు. నన్నేం కోప్పడతారో. చిన్న వెధవకి ఆడుకోవడానికి ఇవ్వడానికి వాచియే దొరికిందా? దెబ్బ తగలదులే అనుకున్నానే, విసిరి పడేస్తాడనుకున్నానా? అనుకోవు, నీకేం, నువ్వు బాగానే ఉంటావు, నాకొస్తాయి చీవాట్లు. నీదంతా చోద్యం. పసివెదవ చేసిన దానికి ఎవరైతే మట్టుకు ఎందుకు తిడతారు? తిడతారు తిడతారు అనకపోతే నీకంత తిట్టాలనే ఉంటే నువ్వే తిట్టరాదు. ఏదో తెలియక ఏడ్చానులే వెధవ పని. ఛీ, నీ గుణం నువ్వు పోనిచ్చుకోవు. చేసేవన్నీ ఇలాంటి పనులు, పైగా నిష్ఠూరాలు. చివాలన వెళ్ళిపోయింది సరసు. హారి శ్రీరామచంద్ర, పిల్లల్ని కంటాం కానీ రాతల్ని కంటామా? మా ఇంట వంట ఇంటి వెనకాల ఉన్న వాళ్ళకి కూడా లేవి జగడాలు. తులసమ్మ కడుపున దురదకొండ పుడుతుందిట. పిదపకాలం పిదప బుద్ధులు, అవ్వా అవ్వా అంటూ బామ్మ తనకి చెరోవైపున కూర్చున్న తోటికోడల్ని చూసి ఏకదాటిగా అరగంట సేపు ఆశ్చర్యపడిపోయేసింది. ఇంతలో బామ్మ కొడుకు కన్నా అన్న సరసు నాన్న అయిన విశ్వనాథం గారు వీధిలోంచి వస్తూనే, ఏమమ్మా ఎప్పుడొచ్చారేమిటి అని ప్రశ్నించారు తోటికోడళ్ళని. తను చెప్తుందంటే తను చెప్తుందని తోటికోడళ్ళిద్దరూ ఊరుకున్నారు. వాళ్ళెక్కడ చెప్తారా నీ పిచ్చి గాని మళ్ళా కీచులాడుకున్నారట, దిగుమతి అయ్యారు. ఇక ఊరుకుంటే లాభం లేదు. అవ్వా, ఎవరైనా వింటే ఎంత అప్రదిష్ట, వీరి తగులకేదో పరిష్కారం చెయ్యి అని పరిచయం చేసింది పరిస్థితిని బామ్మ. విశ్వనాథం గారు పడకుర్చీలో కూర్చుని, ఏమ్మా కన్నా, మీకు అసలు పోట్లాటలు ఎందుకు వస్తున్నట్లు అన్నారు ముందుకు వంగి చెల్లెల్ని చూస్తూ. మేమసలు పోట్లాడుకోవటం లేదే అంది కన్నా చిత్రంగా. ఆ అమ్మా, ఎంతకైనా తగుదువే, అసలు పోట్లాడుకోవటంలా ఆటలాడుకుంటున్నారమ్మా అంది బామ్మ కోపంగా. ఈసారి విశ్వనాథం గారు ఫోజు మార్చి పద్ధతి మార్చి అడిగారు కూతుర్ని. ఏం సరసు, నువ్వు అత్త ఎంతో స్నేహంగా ఉంటల్లా అని. సరసు చిన్నబోయింది. కాదు నాన్న, వాచిపోయినందుకు కోప్పడ్డానని తనే వచ్చేసింది ముందు అంది. అది వచ్చేస్తే పోనీ నువ్వు ఉండిపోకపోయావా? ఒరేయ్, ఇద్దరిలోనూ ఉందిరా కొంటెతనం. ఇప్పుడు ఇలాగే ఉంటారు కానీ ఇప్పటి నుంచి మళ్ళా మొదలెడతారు. అసలు ఈ పగటి వేషాలు సాగనివ్వకుండా చూడాలి అంది బామ్మ కసిగా. నలుగురిలోనూ పేరు పడిపోవడానికి కానీ వీళ్ళకేం గుణమో. అత్త ఆడబిడ్డల సాయం ఎలాగూ లేదు. వీళ్ళిద్దరూ కలిసి ఉంటారనుకుంటే ఇలా తయారయ్యారు. ఏం చేస్తాం కర్మ. రోజు ఇలా పోరులాడటం మాత్రం బాగుందేమిట్లేండి. నూరేళ్లున్నా చావు తప్పదు, వెయ్యేళ్లున్నా వేరు తప్పదు. ఏదో పరిష్కారం చేస్తేనే మంచిదేమో అంది అప్పటి వరకు మౌనంగా కూర్చున్న శాంతమ్మ.
హా, ఆడగుణం పోనిచ్చుకున్నారు గాదే. సరే, ఈడొచ్చిన వాళ్ళకి కూడా ఎంతకని చెప్తాం, వాళ్ళకి తెలుసుండాలి. కానీ ఒకవైపున చెల్లెలు, ఒకవైపున కూతురు, వీళ్ళ తగులు తీర్చే కంటే వేరే ఉంచేయటమే మంచిది. అయితే ఆ అన్నదమ్ముల్ని కనుక్కుని చూస్తాను. పండంటి సంసారాన్ని విడదీయటమంటే వీళ్ళకి చీమ కుట్టినట్టుగా కూడా లేదన్నమాట అంటూ విశ్వనాథం గారు విసురుగా కుర్చీలో నుంచి లేచి పచార్లు చేయసాగారు. ఆడవాళ్లంతా కలిసుంటే ఎంత అండా, ఎంత సాయం. రేపటి నుంచే తెలిసొస్తుంది. కష్టం వచ్చినా ఒంటిపిట్ట రాకాసుల్లా చస్తారు. కాస్త ఒంట్లో బాగలేకపోయినా తప్పదు కదా. అదే కలిసిమెలిసి ఉంటే ఆఖరికి తలంటుకోవాలంటే కుంకుడుకాయ రసం పోసేవాళ్ళు కూడా ఉండరు కదా. అయ్యో రామ, ఒకరి పొడ ఒకరికి పడదు కదా అంటూ గొణుక్కుంది స్వగతంగా పరగతంగా బామ్మ. అదే అదే తెలిసొస్తుంది, అనుభవాన్ని మించిన మందు లేదు అన్నారు విశ్వనాథం గారు కోపంగా. తోటికోడళ్ళు తెల్లబోయారు. సరసుని అడుగుతాను కలిసే ఉందామని అని కన్నా అనుకున్నప్పుడే అత్తయ్యని అడగాలి అనుకుంది సరస్వతి. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.